Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న APCRDA building ఆపోజిట్లో అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్లో మీరు చూడొచ్చు సిఆర్డిఏ బిల్డింగ్ అది. ఈ ఆపోజిట్ ల్యాండ్ ఏదైతే ఉందో 2014-19 Amaravati మాస్టర్ ప్లాన్ ప్రకారం కొన్ని సంస్థలకైతే కొన్ని ల్యాండ్స్ కేటాయించారు. దాంట్లో భాగంగా ఈ ల్యాండ్ వచ్చేసి జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ వాళ్ళకైతే కేటాయించారు. అప్పట్లో 2018లో ఇక్కడ ఆ పెవిలియన్ సెంటర్ నిర్మాణం కోసం ఫౌండేషన్ కూడా వేశారు. ప్రజెంట్ ఏంటంటే ఈ కొన్ని ఇప్పుడున్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే Amaravati లో ఉన్న అప్పట్లో కేటాయించిన ల్యాండ్స్ కొన్ని ల్యాండ్స్ అయితే రద్దు చేశారు. కొన్ని ల్యాండ్లు ఏంటంటే వేరే చోట వేరే లొకేషన్స్ రీలొకేట్ అయితే చేశారు. దాంట్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ లొకేషన్ లో జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ అయితే రావట్లేదు. ఇక్కడ ఏంటంటే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. జపనీస్ హ్యూమన్ పెవిలియన్ సెంటర్ కి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయని అన్నారు, కానీ దానికి సంబంధించిన పనులు అయితే కాదు. ఇదేంటంటే Apcrda building కి సంబంధించిన కాన్ఫరెన్స్ హాల్ ఒకటి నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇది ఎన్సీసీ వాళ్ళు అయితే పనులు చేపడుతున్నారు. ఇది 6 నెలల్లో కంప్లీట్ చేయాలనే డెడ్ లైన్ లో అయితే ఉన్నారు. ప్రెసెంట్ ఈ దీనికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.